హైదరాబాద్ బాలాపూర్ అనగానే అత్యంత ఘనంగా జరిగే గణేష్ ఉత్సవాలు, లక్షల్లో పలికే లడ్డు వేలం పాట, ఇవి మాత్రమే గుర్తొస్తాయి. కానీ మీలో చాలామందికి తెలియని విశేషం ఏంటంటే ఇదే బాలాపూర్లో 800 ఏళ్ల చరిత్ర గల santanavenugopalaswamy ఆలయం కూడా ఉంది. Yes friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyamanumala. మనం ఇప్పుడు అదే santanavenugopalaswamy ఆలయం దగ్గరే ఉన్నాము. చాలా పెద్ద ఆలయం అండి. మనం లోపలికి వెళ్దాం. అయితే లోపల ఉన్న విశేషాలు ఏంటో తెలుసా? చెక్కపెట్టెలో దొరికిన venugopalaswamy విగ్రహం, అత్యంత ఘనమైన చరిత్ర, 250 అడుగుల లోతైన కోనేరు, 5 ద్వారాల ఆలయం, సంవత్సరంలో 2 సార్లు ప్రత్యేక రోజుల్లో మాత్రమే స్వామివారిని స్పృశించే సూర్యకిరణాలు, ఇలాంటి ఎన్నో విశేషాలు విషయాలు ఉన్నాయండి. లోపలికి వెళ్దాం, ఇంకెందుకు ఆలస్యం, విశేషాలు తెలుసుకుందాం పదండి. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 6వ శ్లోకము. నచైతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వానో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామ స్తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. ఫ్రెండ్స్, బాలాపూర్లోని ఈ ఆలయాన్ని చేరుకోవడానికి ఎల్బీ నగర్ చౌరస్తా నుంచి దక్షిణం వైపు కర్మాన్ ఘాట్ రోడ్ ఉంటుంది. ఆ రోడ్లో వచ్చి మందమల్లమ్మ గార్డెన్స్ వద్ద బాలాపూర్ రోడ్లోకి మళ్ళాలి. ఈ రోడ్లో ఇలాగే వెళ్ళి బాలాపూర్ ఎక్స్ రోడ్ కూడా దాటి ముందుకు వెళ్తే శివాజీ చౌక్ కనిపిస్తుంది. ఇక్కడి నుంచి ఎడమవైపు ఆర్సీఐ రోడ్లోకి వెళ్ళి కొద్ది దూరం వెళ్తే కుడివైపు బాలాపూర్ ఊళ్ళోకి వెళ్ళే రోడ్డు వస్తుంది. ఈ రోడ్లోకి మళ్ళీ స్ట్రైట్గా వెళ్తే ఎదురుగా ఆలయం కనిపిస్తుంది.
హరినారాయణ కృష్ణ అదివో మా విన్నపము narayanaya. హరినారాయణ కృష్ణ అదివో మా విన్నపము, తర్వాతి మాట నీవే తలచుకోవయ్యా. హరినారాయణ కృష్ణ అదివో మా విన్నపము, తర్వాతి మాట నీవే తలచుకోవయ్యా.
మనకు ఆలయ ప్రాంగణంలోనే 2-3 పెద్ద మండపాలు కనిపిస్తాయి. అయితే ఇక్కడి నుంచి ఆలయం లోపలికి వెళ్ళడానికి దారి లేదు. ఈ పక్కన రోడ్లో నుంచి వెళ్తే అక్కడి నుంచి ఆలయం లోపలికి వెళ్ళొచ్చు.
హరినారాయణ కృష్ణ ఆ
సో మనం ఇలా వస్తే ఇక్కడి నుంచి మనం ఆలయం లోపలికి ప్రవేశించవచ్చండి. చూడండి, ఇది లోపలికి ప్రవేశించగానే మనకు ఎడమవైపు కోనేరు కనిపిస్తుంది. ఇప్పుడు అందరూ కూడా ఇక్కడ చెత్తనేస్తున్నారని మనకు పైన జాలి ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి ఎంత అద్భుతమైన కోనేరు ఇది కనిపిస్తుందా? కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించిన కోనేరు కాబట్టి మనకు ఆ శైలి నిర్మాణాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక చూడండి, ఒక మెట్ల బావి అనమాట నిజానికి ఇది. ఇప్పుడిప్పుడే మన హైదరాబాదు, అదేవిధంగా ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల కూడా ఇలాంటి మెట్ల బావులు బయటపడుతున్నాయండి. అయితే అదృష్టవశాత్తు ఇక్కడ మాత్రం ఎప్పటి నుంచో ఉంది. అయితే మన దురదృష్టం ఏంటో అండి, చాలాసార్లు చాలా ఆలయాల దగ్గర ఇలాంటి మెట్ల బావుల్ని చెత్త వేయడానికి వాడుతున్నారండి. నిజంగా అంటే ఈ బావుల గొప్పతనం ఏంటి, ఈ కోనేరు నీటినే ఇక్కడి ఆలయాల్లో ఒకప్పుడు స్వామివారి అభిషేకాలకు అలాంటి కార్యక్రమాలకు ఉపయోగించేవారు. అంతటి పవిత్రమైన నీటిని మనము చెత్త వేయడం ద్వారా కలుషితం చేస్తున్నామండి. అదొక అపచారం కూడా, నిజానికి కలుషితం మాత్రమే కాదు, అదొక పాపం కూడా. కానీ ఇది చాలామందికి తెలియట్లేదు. సో ఇది కూడా, ఈ కోనేరు కూడా ఒకప్పుడు అలాంటి పరిస్థితిలోనే ఉండేది. ఈ మధ్య ఈ కోనేరును పునర్వైభవం తీసుకురావడం కోసం మొత్తంగా క్లీన్ చేయించి చాలా వరకు రంగులు వేయించడం జరిగిందండి. అయితే నాదొక విన్నపము, మీరు ఎక్కడైనా సరే ఆలయాల దగ్గర కోనేరులు ఉంటే దయచేసి వాటిలో చెత్త వేయడం మానండి. ఇంకా వీలైతే ఎవరైనా పుణ్యాత్ములు ఉంటే వాటిని స్వయంగా శ్రమదానం చేయడం ద్వారా గ్రామస్తులతో కలిసి, లేదంటే ఎవరైనా యువకులైనా సరే కలిసి శ్రమదానం ద్వారా ఆ కోనేరును శుభ్రం చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక చూడండి ఆలయ ప్రాంగణం ఎంత అద్భుతంగా ఉందో. ఆహాహా, చూడండి మనకు ఆలయం ఎదురుగానే స్వామివారి పాదాలు. ఆహాహా, కృష్ణయ్య బుజ్జి బుజ్జి పాదాలండి. నిజంగా పాదాలు ఎదురుగా తలలేపితే మనకు అద్భుతంగా ముఖద్వారము, పైన srikrishna ల వారి విగ్రహం చూడండి. అటు ఇటు జయ విజయాలు కూడా ఉన్నారు.
సడిబడ్డ నా తలపు చక్కగాక ఉండినాను బొడగెడవు నీ కృప ఒగే.
మనకు ఇక్కడ ముందు స్వామివారి అంటే ముందు హనుమంతుల వారిని దర్శించుకుందామండి. ఇక్కడే మనకు ధ్వజస్తంభానికి ఒక వైపుగా వస్తే స్వామివారు కనిపిస్తారు. ఇక్కడ స్వయంభూ హనుమంతుల వారు. ఇక ఆ తర్వాత మనం ధ్వజస్తంభం దగ్గర గరుడాల్వారు.
సడిబడ్డ నా తలపు చక్కగాక ఉండినాను బొడయెడవు నీ కృప భువి జక్కనే గుడిగున్.
ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. పురుషోత్తమాయ నమః. హరే నమః. ఓం srikrishna య నమః. ఓం భగవన్నారాయణ సంగే కళ్యాణ గుణగణానాం పద్మావనాలయాం భగవతీం శ్రియం దేవి నిత్యానవాయిని నిర్వధ్యాం శరణం అహం ప్రపద్యే. దివ్యమంగళ నీరాజనం లక్ష్మీచరణలాక్షాంగదాక్ష శ్రీవత్సవక్ష క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. జ్యేష్ఠనాథాయ కళ్యాణ శ్రేయస్య.
మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. నిజంగా అండి, నన్ను ఆ స్వామి స్వయంగా నడిపిస్తున్నాడు. అందుకే ఇన్ని అద్భుతమైన ఆలయాలు నేను దర్శనం చేసుకోగలుగుతున్నాను, వీడియోలు తీయగలుగుతున్నాను, మీ అందరికీ చూపించే భాగ్యం అయితే నాకు కలిగిందండి. నిజంగా మీ అందరూ కూడా దీంతో సంతోషంగా ఉన్నారని అయితే నేను భావిస్తున్నా. అలాంటి అద్భుతమైన ఆలయాల్లో ఇది కూడా మరొకటండి. ఎందుకు అంటే ఈ ఆలయ చరిత్ర అండి, స్వామివారు ఎలా బయటికి వచ్చారు అనే చరిత్ర వింటుంటే చాలా బాగుందండి. ఏంటి అంటే ఈ ఆలయాన్ని ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ అద్భుతమైన ఆలయాన్ని నిర్మించింది కాకతీయులండి. అంటే సుమారుగా 12వ శతాబ్దంలో అంటే లేదంటే 13వ శతాబ్దం మధ్యలో ఈ ఆలయాన్ని నిర్మించారని తెలుస్తోంది. అయితే అంటే సుమారు ఒక 700 నుంచి 800 ఏళ్ళ చరిత్ర ఈ ఆలయాన్ని అనమాట. మరి స్వామివారు అప్పటికే ఇక్కడ స్వామివారి విగ్రహం ఉంది, ఒక చిన్న ఆలయం ఉండేది. అయితే శిథిలావస్థలో ఉండేదన్నమాట. కాకతీయులు చూసిన తర్వాత దీన్ని అద్భుతమైన ఆలయంగా నిర్మించారు. మరి స్వామివారు ఎప్పుడు ఉన్నారు అంటే 800 చరిత్ర ఆలయాన్ని మాత్రమే, స్వామివారిది కాదండి. స్వామివారిది అంతకు కొన్ని వందల సంవత్సరాల క్రితం. అయితే ఆ నోట ఈ నోట విని మనకు తెలిసిన విషయం ఏంటంటే కొన్ని వందల అంటే కొన్ని వేల 1000కి పైగా సంవత్సరాల క్రితమే కావచ్చు, ఇక్కడ గోపాలుడు అని ఒక ఈ ఆవుల యజమాని ఉండేవాడట. ఆయన రోజు కూడా ఆవుల్ని కాస్తూ ఉండేవాడట ఈ ప్రాంతంలోనే. అప్పుడు స్వామివారు ఆయన కలలో కనిపించి, నేను ఇక్కడే భూమిలో ఉన్నాను, నన్ను వెలికి తీసి ఆలయం నిర్మించు అని చెప్పాడట. చెప్తే వెళ్ళి స్వామివారు ఏ ప్రదేశం అయితే చూపించాడో కలలో ఆ ప్రదేశానికి వెళ్ళి చూస్తే ఒక చెక్క పెట్టె దొరికిందట అండి. చెక్క పెట్టెను ఓపెన్ చేసి చూస్తే అందులో స్వామివారి విగ్రహం మనకు కనిపిస్తుంది కదా, రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి విగ్రహం ఇక్కడ కనిపించిందండి. అబ్బా ఎంత అద్భుతం అనుకున్నాడు. కానీ కాస్తంత భయపడ్డాడు. ఎందుకంటే నేను ఒక ఆవుల యజమానిని, నేను ఇంత శక్తివంతమైన విగ్రహాన్ని నేను ఏం చేసుకోగలను? వెంటనే ఆలోచన రాలేదు. మళ్ళీ చెక్కపెట్టెలో పెట్టేసి అక్కడే పెట్టేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత స్వామి రెండవసారి కలలోకి వచ్చి మళ్ళీ తీసి, నువ్వేం భయపడకు, ఆ విగ్రహాన్ని తీసి నాకు ఆలయం నిర్మింపజేయంటే అప్పుడు మళ్ళీ వెళ్ళి తీసి ఈ విగ్రహాన్ని పెద్దలని, ఊరు పెద్దలను కలిసి ఇలా అంటే అప్పుడు వారు అయ్యో ఇంత అద్భుతం జరిగిందా అని చెప్పి స్వామివారికి వారందరూ కలిసి ఒక చిన్న ఆలయం నిర్మించి ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది.
కాకతీయులు పునర్ప్రతిష్ఠ చేసినప్పటికే ఈ విగ్రహం ఉంది, ఇదే విగ్రహం ఉండేది. కాకపోతే ఆలయం పూర్తిగా శిథిలమైపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు అటువంటి ఆలయాన్ని పునరుద్ధరణ చేశారు. అంతకుముందంటే ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ ఆవుల్ని పెంచుకునే ఒక కుటుంబం ఉంటూ ఉండేది. ఒకరోజు ఈ ఆవులను పెంచుకునే కుటుంబానికి అతని పేరు కూడా గోపాలనిగా చెప్తారు. అతనికి కల్లో కనిపించి, srikrishna భగవానుడి కల్లో కనిపించి, నేను పలానా ప్రదేశంలో ఉన్నాను కాబట్టి నన్ను బయటికి తీయి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. చెప్పిన తర్వాత అతని యొక్క కళని అతను నమ్మి అతని కల్లో వచ్చిన ప్రదేశంలోనే తవ్వి చూస్తే ఒక పెట్టెలో ఈ స్వామివారి విగ్రహం అనేది బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత అప్పట్లో అతను ఆ విగ్రహాన్ని మళ్ళీ మామూలుగా పెట్టేసి ఓ పక్కన పెట్టించుతాడు. తర్వాత మళ్ళీ ఒక 4-5 రోజుల తర్వాత మళ్ళీ స్వామివారి కల్లో కనిపించి నా విగ్రహానికి ఆలయాన్ని ఏదన్నా ఏర్పాటు చేయని చెప్పి చెప్తాడు. చెప్పినప్పుడు అతను కొంతమందిని సహాయం తీసుకుని ఆ దొరికిన విగ్రహానికి చిన్న ఆలయాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా ఇదే ప్రదేశంలో స్వామివారు సేవలు అందుకుంటూ ఉన్నారు.
అయితే ఈ విగ్రహంలో ఉన్న ప్రత్యేకత ఏంటి తెలుసా అండి? మీకు ఎక్కడైనా సరే స్వామివారి విగ్రహము, అదేవిధంగా లక్ష్మీదేవి లేదంటే రుక్మిణీదేవి, సత్యభామాదేవి ఏవైనా ప్రత్యేకంగా విగ్రహాలు ఉంటాయి. కానీ ఈ ఆలయంలో ఉన్న ఈ విగ్రహం ప్రత్యేకత ఏంటంటే ఒకే విగ్రహంలోనే స్వామివారు రుక్మిణి సత్యభామ సమేతంగా బయటకు వచ్చారండి. అంటే చూడండి, అందుకే ఇక్కడ ఒక ప్రత్యేకత అండి. ఈ ఆలయంలోకి వస్తే చాలు ఇక్కడ ఉన్న వైబ్రేషన్స్ మిమ్మల్ని ఆకట్టుకుంటాయి. ఎందుకంటే అదొక ప్రత్యేకత అండి. స్వామివారు కలలో చెప్పి మరీ కోరి మరీ ఇక్కడికి వచ్చి స్థిరపడ్డారండి.
అలాగే ఈ స్వామివారు ఏంటంటే ప్రత్యేకంగా ఒకే శిలలో స్వామివారితో పాటు అమ్మవార్లు ఉంటారు. ఇప్పుడు ఆ శిలా తోరణం కనిపిస్తుంది మన స్వామివారి తోరణంలా కనిపిస్తుంది మనకి. ఆ తోరణంలోనే స్వామివారి పాదాలకి ఇటువైపు ఎడమవైపున కింద చిన్నగా కనిపిస్తూ ఉంటారు, చిన్నగా కనిపిస్తుంది, అది రుక్మిణి అమ్మవారు. అలాగే స్వామివారికి ఎడమ వైపున చిన్నగా కనిపిస్తుంటారు అమ్మవారు, ఆవిడ సత్యభామ అమ్మవారు. ఆవిడ స్వామి ఫ్లూట్ ధరించి ఉంటారు. స్వామి శంఖచక్రాలతో ఫ్లూట్ ధరించి ఉంటారు స్వామి.
ఇక ఈ ఆలయంలో ఉన్న మరొక ప్రత్యేకత అండి, చాలా తక్కువ ఆలయాల్లో ఉంటుందండి. వెంకటేశ్వర స్వామికి 7 ద్వారాలు ఉంటాయి, మీకు తెలుసు. వైకుంఠానికి 7 ద్వారాలు ఉంటాయి, మీకు ఆ విషయం తెలుసు. ఈ ఆలయానికి 5 ద్వారాలు ఉన్నాయండి. ఇప్పుడు మన వెనక కనిపిస్తుంది కదా ప్రధాన ద్వారం, ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ ముఖమంటపం ముందున్న ఈ ద్వారం కూడా 2 ద్వారాలు అయిపోయినాయండి. ఇంకా 3 ద్వారాలు మనకు ఎదురుగా కనిపిస్తుంది, లోపల 2 ద్వారాలు ఉన్నాయండి. మీకు ఆ విజువల్ కూడా చూపిస్తాను. మొత్తం 5 ద్వారాలు ఉన్నాయండి. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటి మీరు ఊహించండి.
అయితే మీరు ఈ 5 ద్వారాలు ఉన్నాయి కదా, ఇక్కడ ఇంకొక విశేషం ఉందండి. అది స్వామివారి మహత్యమే అని చెప్పాలో లేదంటే ఈ కాకతీయుల ఇంజనీరింగ్ నైపుణ్యానికి ఒక తార్కాణం అని చెప్పాలో నాకు తెలియదండి. ఏంటి అంటే ప్రతి సంవత్సరము 2 సార్లు ఇక్కడ స్వామివారి మీద సూర్యకిరణాలు పడతాయండి. అంటే 5 ద్వారాలను దాటుకొని ముందల ఆలయ మంటపాలు ఉన్నాయి, అవన్నీ దాటుకొని వచ్చి సూర్యకిరణాలు స్వామివారిని స్పృశిస్తాయండి. అయితే ఆ 2 రోజులకు కూడా ప్రత్యేకత ఉందండి. ఒకటి ఏంటంటే ఉత్తరాయణంలో హోలీ పౌర్ణమి ఉంటుంది కదా. హోలీ పౌర్ణమి అంటే మీ అందరికీ తెలుసు, వసంతోత్సవం అంటే స్వామివారు గోపికలతో కలిసి రంగులను చల్లుకొని వసంతోత్సవం నిర్వహించేవారు. ఆ వసంతోత్సవము అంటే చెప్పుకునే హోలీ రోజునే స్వామివారిపై సూర్యకిరణాలు పడతాయండి. అంటే స్వామివారు ఆనందంగా ఉండే రోజుకు గుర్తు అనమాట వసంతోత్సవం అనేది. అయిపోయిందా? ఇక రెండో రోజు చూడండి, ఆ సూర్యకిరణాలు పడే రెండో రోజు దక్షిణాయనంలో ఒకసారి పడుతుందండి. అది భాద్రపద అష్టమి రోజు అండి. భాద్రపద అష్టమినే రాధాష్టమి అని పిలుస్తారండి. అంటే రాధ ఎవరు? స్వామివారికి ప్రియమైన భక్తురాలు. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలండి, రాధాదేవి గురించి చాలామంది చాలా రకాలుగా ఆలోచిస్తుంటారు, కానీ గుర్తు చేసుకోండి, srikrishna ని మొత్తం అంటే ఆయన స్వరూపాన్ని కానీ ఆయన భావాన్ని కానీ సంపూర్ణంగా అర్థం చేసుకున్న ఒకే ఒక్క వ్యక్తి రాధాదేవి అండి. అందుకే ఆయన srikrishna నికి చాలా ఇష్టమైన ప్రియసఖి అయిందండి. ఆ రాధాష్టమి రోజే అంటే స్వామివారికి ఎంతో ఆనందకరమైన రోజు కదా, ఆ రోజే స్వామివారిని సూర్యకిరణాలు స్పృశిస్తాయండి. చూడండి, మనము సూర్యుడిని సూర్యనారాయణుడు అని పిలుస్తాం, ఎందుకంటే స్వామివారి రూపమే సూర్యనారాయణుడు అని. సూర్యుడు వచ్చి నారాయణుడిని స్పృశిస్తున్నాడండి. ఇంతకంటే అద్భుతం ఏముంటుంది చెప్పండి. అందుకే ఈ ఆలయం ప్రత్యేకం.
అయితే అసలు ఆ రోజు ఆ సూర్యకిరణాలు పడినప్పుడు ఆ స్వామివారి యొక్క దివ్య రూపాన్ని చూడాలంటే అసలు రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంటుంది. మామూలుగా మనం స్వామిని చూస్తాం, దర్శనం చేసుకున్న ఆ రూపం వేరు, కానీ ఆ సూర్యకిరణాలు పడ్డప్పుడు వచ్చే ఆ తేజస్సు అనేది ఏదైతే ఉంటుందో ఆ విగ్రహం మహిమ కానివ్వండి, ఆ స్వామి మహిమ కానివ్వండి, ఆ తేజస్సు రూపం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది అది.
ఇక మనకు స్వామివారి ఆలయంలో స్వామివారి విగ్రహంలో రుక్మిణి సత్యభామ అమ్మవార్లు కనిపిస్తారు. ఇక ఆ తర్వాత స్వామివారి ఆలయం పక్కన ఉపాలయం ఉందండి. ఇంకొక వైపు లక్ష్మీదేవి అమ్మవారు, అదేవిధంగా మరొక వైపు గోదాదేవి అమ్మవారికి ఉపాలయాలు ఇక్కడ ఉన్నాయండి. అయితే ఇక్కడ దురదృష్టకరమైన విషయం ఏంటంటే, ఇంత 800 ఏళ్ల చరిత్ర గల స్వామివారి ఆలయానికి సంబంధించిన విషయము చాలా తక్కువ మందికి తెలుసండి. అందుకే ఇక్కడ భక్తుల సంఖ్య కూడా చాలా తక్కువ ఉంది. అంటే ప్రత్యేక పర్వదినాల్లో మాత్రం ఈ ఊరు వాళ్ళు చాలామంది వస్తుంటారు, కానీ బయటి వారికి ఇంత గొప్ప ఆలయము మన దగ్గరలోనే, మన హైదరాబాద్లోనే, మన చుట్టుపక్కలే బాలాపూర్లోనే ఉందన్న విషయం చాలామందికి తెలియదండి.
అయితే ఇంతకు ముందు కూడా ఆలయము నిరాదరణకు గురైన సందర్భం ఉంది. అది ఎప్పుడు అంటే రజాకార్ల సమయంలో. నిజానికి రజాకార్లకు ముందు ఇక్కడ మొత్తం కూడా వైష్ణవ కుటుంబాలు నివసించేదండి. అప్పుడు ఈ ఆలయం చాలా గొప్పగా కూడా అభివృద్ధి చెందింది.
ఇది చిన్న ఆలయం ఏం కాదు, చాలా పెద్ద ఆలయం. తర్వాత ఈ కట్టడాలు కానీ ఇవి కానీ, తర్వాత ఈ ఆలయంలో ఏర్పాటు చేసిన వ్యవస్థ కానీ, తర్వాత ఈ ఆలయంలో స్వామివారి సేవలకు కావడానికి ప్రత్యేకంగా మంటపాలే ఏర్పాటు చేశారు అక్కడ విడిగా. అంటే ఒక్కొక్క కార్యక్రమం చేయడానికి ఒక్కొక్క మండపం, దానిలోనే 4 కాళ్ళ మండపాలని చెప్పి, 8 కాళ్ళ మండపాలని చెప్పి, తర్వాత 12 కాళ్ళ మండపాలని చెప్పి, తర్వాత ఏంటంటే ఈ వ్యవస్థ అంతా కూడా చాలా వైభవంగా ఉండేది. అదే సమయంలో ఈ మన ఈ బాలాపూర్ గ్రామం ఏదైతే ఉందో ఈ గ్రామంలో కూడా రజాకారుల ఉద్యమం చాలా ఉధృతంగా జరిగింది. ప్రత్యేకంగా రజాకారుల ఉద్యమం జరిగినప్పుడు ఏంటంటే ప్రత్యేకంగా వాళ్ళు ఏంటంటే మన హిందూ సాంప్రదాయాల మీద, హిందూ ఆలయాల మీద, మన sanatanadharmam మీద, తర్వాత ఏంటి సనాతన ధర్మాన్ని నమ్ముకుని ఎవరైతే బతుకుతున్నారో వాళ్ళ కుటుంబాల మీద దాడులు చేశారు బాగా. ఎప్పుడైతే ఈ వైష్ణవ కుటుంబాలు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయో అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ కూడా ఎంతోమంది బ్రాహ్మణ కుటుంబాలు కానీ వైష్ణవ కుటుంబాలు కానీ చంపేయడం జరిగింది. తర్వాత ఏంటంటే ఈ భయంతో కొంతమంది కుటుంబాలు చచ్చిపోతున్న తర్వాత కూడా కొన్ని కుటుంబాలు ఏంటంటే ఈ భయంతో ఈ గ్రామాన్ని వదిలేసి ఒరిస్సా రాష్ట్రానికి వెళ్ళిపోయారని చెప్పి చెప్తూ ఉంటారు.
సో ఇప్పటికైనా సరే మనందరం చేయాల్సిన పని ఏంటంటే మళ్ళీ స్వామివారికి పునర్వైభవం రావాలంటే మనలో చాలామంది ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా కానీ, లేదంటే మీలో చాలామంది స్వామివారిని వచ్చి దర్శించుకోవడం ద్వారా కానీ మీరు దయచేసి ఈ ఆలయ అభివృద్ధికి తోడ్పాటు పడండి. అదే నా విన్నపం.
కృష్ణాష్టమి రోజున కృష్ణాష్టమి ఉత్సవాలు బాగా జరుగుతాయి. అలాగే మార్గశిర మాసంలో వచ్చే ధనుర్మాస కార్యక్రమాలు వైభవంగా జరుగుతాయి. తర్వాత వైకుంఠ ఏకాదశి కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ. తర్వాత శ్రీరామనవమి రోజున ప్రత్యేకంగా ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీరామనవమి కళ్యాణాన్ని జరుపుతారు. ఆ శ్రీరామనవమి కళ్యాణాన్ని చూడటానికి చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ కూడా ఇక్కడికి రావటం జరుగుతుంది.
ఇప్పుడు ఈ ఆలయంలో అర్చక బాధ్యతలు నిర్వహిస్తున్న శ్రీ గీతా కృష్ణమాచార్యులు ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చి కేవలం సంవత్సరన్నర కాలం మాత్రమే అవుతుంది. కానీ ఆయన వచ్చిన ఈ కొద్ది కాలంలోనే చాలామంది అంటే స్వామిని ఎవరైతే దర్శించి సంతానం కలగాలని కోరుకున్నారో వారందరికీ సంతానం కలిగింది అన్నదానికి ఆయనే సాక్షి అండి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు మొక్కు తీర్చుకోవడానికి స్వామి దగ్గరికి రావడం కూడా ఆయన చూశారనమాట. అందుకే ఇక్కడ సంతాన వేణుగోపాల స్వామిగా ప్రసిద్ధి అనమాట. ఇక ఇంకొక విషయం ఏంటంటే వివాహం కావడానికి కూడా స్వామివారిని దర్శించుకుంటే వివాహం అంటే ఎవరైతే వివిధ రకాల లోపాలతోటో వేరే వేరే కారణాలతోటో వివాహం కాని వారు ఉంటే ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం, అదేవిధంగా వీలైతే రుక్మిణి కళ్యాణం జరిపించుకుంటే కూడా ఇక్కడ వివాహం జరుగుతుందని ఒక నమ్మకం ఉందండి. వీలైనంత వరకు అష్టమి పౌర్ణమి రోజుల్లోనూ మీరు ఈ రుక్మిణి కళ్యాణం జరిపిస్తే మాత్రం మీకు వివాహం ఖచ్చితంగా జరుగుతుందన్న నమ్మకం ఇక్కడ భక్తుల్లో ఉందండి.
బాలాపూర్లో ఒక సింబల్ మంచి ఏంటంటే ఇక్కడ ఈ గుళ్ళే బాలాపూర్కు ఉన్న ఇది మంచి భక్తి వాతావరణం. బాలాపూర్లో భక్తి ఎక్కువ ఉన్నది. ప్లస్ గుళ్ళు కూడా పురాతనమైనవి ఉన్నాయి. చాలా మహిమ గల మన దేవుడు srikrishna పరమాత్ముడు venugopalaswamy. చాలా మాకు ఆనందంగా ఉంటుంది. చాలామంది భక్తులు వస్తుంటారు ఇక్కడ. ఎక్కువ అంటే వర్కింగ్ డేస్లో కొద్దిగా తక్కువ ఉంటారు, కానీ హాలిడే ఉందంటే మిగతా పండుగ రోజులు మాత్రం కిక్కిరిసిపోయే జనాలు ఉంటారు. అక్కడ ఆలయంలో కానీ ఇక్కడ ఆలయంలో కానీ చాలామంది భక్తులు వస్తారు. వర్కింగ్ డేస్లో కొద్దిగా తక్కువ ఉంటారు, కానీ మిగతా డేస్లలో మీరు వస్తే తెలుస్తుంది, చాలామంది పడితే చాలామంది భక్తులు ఉంటారు. చాలా మహిమ గల దేవుడు, చాలా మంచిగా అనిపిస్తుంది మాకు దర్శనం చేసుకుంటే. ఇక్కడ మీకు తెలిసిందే గణపతిని కూడా ఇక్కడ గణేష్ లడ్డు ఎంత ముఖ్యమో, ఎంత పవిత్రమైనదో, ఎంత పేరుగాంచిందో గణపతికి. అలాంటి గణపతి మహిమ గల ఊరు బాలాపూరు. ప్లస్ ఇక్కడ venugopalaswamy కానీ, అక్కడ శివాలయంలో ఉన్న మన లింగం శివలింగం కానీ చాలా పవిత్రమైనవి.
ఇక మీరు ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు ఆలయం చుట్టూ కూడా స్వామివారి దశావతారాలు ఉన్నాయండి. ఈ మధ్య ప్రతిష్ఠించడం జరిగింది.
ఏరెంత కుంకర వంకరలైనా ఆ గుడిగున్న ఏరెంత కుంకర వంకరలైనా పుడమికి లోగొనకపోవు నటవయ్యా. కృష్ణ హరినారాయణ
ఇవన్నీ కూడా ప్రాకార మండపము. అంటే వాళ్ళు ఒకప్పుడు ఇక్కడికి వచ్చిన వందల భక్తులు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు వండుకొని తినడానికి కూడా ఇక్కడ ఏర్పాట్లు ఉన్నాయండి, వంటశాలలు లాంటివి. అంటే ఎంత గొప్ప వైభవం ఉండేది ఒకప్పుడు చూడండి ఆలయానికి. ఇక ఈ ఆలయానికి సొంత వాహనంలో రావడానికి మీకు డిస్క్రిప్షన్లో Google Map Link అయితే ఇస్తానండి, అది చూడండి. ఇక ఆర్టీసీ బస్సుల్లో కూడా ఇక్కడికి చేరుకోవడం చాలా సులభమేనండి. కోటి నుంచి 102M అంటే 102M అనే బస్ ఎక్కితే మీరు బాలానగర్ విలేజ్లో దిగొచ్చు. అక్కడి నుంచి కేవలం నడక దూరంలోనే అంటే వాకింగ్ డిస్టెన్స్లోనే ఈ ఆలయం ఉంటుంది.
narayanaya కృష్ణ ఆ.
பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம் மல்லாண்ட தின்னோள் மணிவண்ணா உன் திருக்காப்பு அழியோமோடும் நின்றோடும் திருவின்னி ஆயிரம் பல்லாண்டு வடிவாய் சோழ வளத்தையம் சுடராயம் பல்லாண்டு பழைப்போர் ஒக்க புஜங்கம் அப்பாஞ்சு ஜன்யமும் பல்லாண்டு.
పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః అంటాడు భగవద్గీతలో srikrishna. అంటే తనకు ప్రీతికరమైనవి ఏవి అంటే మీరు భక్తితో సమర్పించేది ప్రతిదీ తనకి ఇష్టమైనది అంటాడు స్వామి. అంటే మీరు ఆకో లేదంటే పువ్వో లేదంటే పండో లేదంటే కొన్ని నీళ్లు పోసినా సరే భక్తితో నాకు అది మీరు భక్తితో సేవ చేసినట్లే అంటాడు. సో ఆ విధంగా చూసినా మీరు వచ్చి ఈ భక్త సులభుడైన శ్రీ సంతాన వేణుగోపాల స్వామిని దర్శించుకొని ఆయన కరుణా కటాక్ష వీక్షణాలను పొందాలని ఆశిస్తూ, అదేవిధంగా మీరు మీకు వీలైనంతగా ఈ వీడియోను షేర్ చేయడం ద్వారా స్వామివారి దగ్గరికి మరింత మంది భక్తులు వచ్చేలా మీ వంతు తోడ్పాటు అందిస్తారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala. అదేవిధంగా లైక్, షేరు, సబ్స్క్రైబ్ ఈ మూడు మాత్రం మర్చిపోకండి. జై srikrishna.